Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి సుజీ రవ్వతో కేక్ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి 1 కప్పు వరకు పెరుగును కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు వరకు పాలను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. పాలు, పెరుగు, నూనె అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత చూపిస్తున్నాను మీకైతే. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకేసారి వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు సుజీ రవ్వనైతే వేసేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు వరకు షుగర్ని కూడా వేసేసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు మైదా పిండి, హాఫ్ కప్పు వరకు పాల పొడి అండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి.
ఇంతేనండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కేక్ మౌల్ తీసేసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని పొడి ఫ్లోర్ని వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచానన్నమాట. బాగా హీట్ అయిపోయింది కుక్కరు. ఇలా స్టాండ్ని పెట్టేసుకొని ఈ కేక్ మౌల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 35 మినిట్స్ 40 లోపల కేక్ అవుతుందన్నమాట. నాకైతే 35 మినిట్స్ అయితే పట్టింది. 35 మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను నేను. ఇలా ఒక చాక్ తీసేసుకొని ఇలా చూసారంటే తెలుస్తుంది మనకి కేక్ బేక్ అయిందో లేదో. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీని అంచులని ఇలా చేసేసుకోవాలి చాక్తో. మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టేనండి.
వావ్, చాలా చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. ఇప్పుడు దీనిపైన మరొక ప్లేటును వేసేసుకొని ఇలా వేసేసుకున్నారంటే మన రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. వావ్, చాలా చాలా బాగా అనిపిస్తుంది చూస్తూ ఉంటేనే. అసలు కేక్ చేయడం ఇంత ఈజీనా అనిపిస్తుంది నాకైతే. ఫ్లఫీ ఫ్లఫీగా చాలా చాలా బాగా వచ్చిందనమాట కేక్ అయితే. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, అసలు చాలా చాలా బాగుంది టేస్ట్. ఇంతేనండి, మన సుజీ రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.